హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఏడు శనివారాల వ్రతంలో ఆరో వారం పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిందండి. ఈ వారంలో చిన్న ఇబ్బంది వల్ల ఉదయం పూట పూజ చేసుకోలేకపోయాను. కానీ ఉపవాసం అలాగే ఉండి ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని వాడపల్లి వెళ్ళానండి. అక్కడ పిండి దీపాలతో దీపారాధన చేసుకొని ఏడు ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకున్నాను. లాస్ట్ వీకే చెప్పాను కదా మీతో నేను బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని. ఈ వారం అదే అండి, ఈ శనివారంతో అక్కడ బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయిపోతున్నాయి. స్వామివారి ఏడు ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకొని గుడిలోకి వెళ్తున్నప్పుడు స్వామివారి దర్శనం ఆయనే సాక్షాన్నంగా ఎదురొచ్చారు. అసలు కన్నులకి అలా అనిపించిందండి. నాకు మాటలు చెప్తున్నప్పుడు కూడా కళ్ళల్లో అలా ఆనంద బాష్పాలు వచ్చాయి. స్వామివారి దర్శనం గర్భగుడిలోకి వెళ్ళకముందే చక్కగా చూడండి ఎంతమంది జనమో. యథావిధిగా ఏడు ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకొని స్వామివారిని బయట దర్శించుకొని గుడిలో కూడా వెళ్ళానండి. అసలు జనం చూస్తున్నారా ఎంత రష్గా ఉందో, జనం ఎంత రష్గా ఉందో దర్శనం కూడా అంతే బాగా జరిగింది. గుడి అలంకరణ అండి, రెండు కళ్ళు చాలా అసలు. ఇది గుడి ప్రాంగణంలో వెనకాతల ఎంత బాగా అలంకరించారో కదా, విష్ణుమూర్తి సాక్షాత్తు అలా వచ్చినట్టే అనిపించింది.
యథావిధి.
స్వామివారి దర్శనం అయ్యాక ఇంటికొచ్చి ఇంట్లో మళ్ళీ నార్మల్గా పూజ ఉదయం పూట ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నానండి. ఈ వారం ప్రసాదం కింద బత్తాయిలు పెట్టుకున్నాను ఏడు, అలాగే యథావిధిగా చిమ్లీ ముద్దలు, చలివిడి, వడపప్పు, పానకాన్ని పెట్టుకున్నాను. స్వామివారికి ఎక్కడా లోటు జరగకూడదని ముందే ఉదయమే అనుకున్నానండి. స్వామివారిని అడిగాను, నాయన ఓపిక ఉండదేమో సాయంత్రం వచ్చేసరికి, ఆ ఓపికని ఏమాత్రం తగ్గకుండా నీ పూజలో ఎటువంటి లోటుపాట్లు చేసుకోకుండా నాకు ఓపికను ఇవ్వు అని. అలాగే అన్నారండి స్వామి. అవును నిజంగానే ఎప్పుడు రాత్రి ఎనిమిది అయిపోయేది నేను గుడి నుండి వచ్చేసరికి, కానీ ఈసారి ఆరింటికల్లా వచ్చేసాను, ఆరు ఆరుంపావు కల్లా. యథావిధిగా పూజ చూడండి ఎంత ప్రశాంతంగా జరిగిందో. ఎప్పుడూలాగే విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, అలాగే ఏడు శనివారాల కథను కూడా అలా చదువుకున్నాను. పిల్లలు ఈ లోపల ట్యూషన్ నుండి వచ్చి వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, భలే అనిపించింది. చక్కగా పూజ కంప్లీట్ చేసుకొని హారతి ఇచ్చి హారతి కూడా తీసుకున్నానండి. ఇంట్లో కూడా యథావిధిగా పూజ చేసుకున్నానండి. ఇవాళ ఉదయం పూజ చేయలేదని కాసేపు ఫీల్ అయ్యాను, కానీ ఉదయం పూజ సాయంత్రం పూజ కలిపి చాలా ప్రశాంతంగా జరిగింది.
ఏడు
వారాలు పూజ అయిపోయాక స్వామివారికి అష్టోత్తరం కానీ కళ్యాణం కానీ చేయించుకుంటే మంచిదంటండి.